నేను మా వదిన్ని తన మూడేళ్ళ వయసున్న పాపను తీసుకొని నా ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాను. హాయ్, నా పేరు సురేష్. వదిన అంటే నా భార్య వాళ్ళ అక్క. మేమేంటంటే సిటీలో ఉంటున్నాము. సిటీలో ఖర్చులు తెలిసిందే కదా. మా వదిన ఏంటంటే తన హస్బెండ్ తనని అప్ కొడతా ఉంటాడు. అందుకని తను తన దగ్గర ఉండలేక తన చెల్లి దగ్గర ఉందామని వచ్చేసింది. వాళ్ళు డివోర్స్ అయితే తీసుకోలేదు కానీ విడిగానే ఉంటున్నారు. తను అప్పుడప్పుడు కొట్టడం, ఆ పాపను కూడా కొట్టడం చూసి నాకే జాలేసి, సర్లే మా ఇంట్లో ఉండు, నువ్వు ఎప్పుడైనా నీకు సెటిల్ అయితే ఏదైనా చిన్న జాబ్ వస్తే వెళ్ళిపోదు కానీ అని చెప్పాను. తను కూడా సరే అని అప్పటి నుండి మా ఇంట్లోనే ఉంటుంది. తనేంటంటే ఏదైనా చిన్న మాట మాట వచ్చినా, ఏదైనా కొంచెం గట్టిగా మాట్లాడినా తను ఏంటంటే తనని తిడుతున్నాం అనుకుంటుంది. మనం మాట్లాడుతున్నామని చెప్పినా తను ఆ మాట అర్థం చేసుకోదు. అలా తను మా ఇంటికి వచ్చిన రెండు నెలలకి వాళ్ళ హస్బెండ్ ఇంటికి వచ్చాడనమాట. తన గురించి నాకు తెలుసు కదా, అతను కొడతాడు, అతని బిహేవియర్ గురించి తెలిసి నేను ఇంట్లో ఉండొద్దు, కావాలంటే ఎక్కడికైనా వెళ్ళండి, ఏదైనా హోటల్ రూమ్ తీసుకోండి, హోటల్ రూమ్కి కూడా నేనే పే చేస్తాను, తను ఇంట్లో ఉండడం నాకైతే ఇష్టం లేదు అని మా వదినతో చెప్పాను. తను వెంటనే మరి నాతో అతని భర్త ముందు దెబ్బలాడితే తను ఏమన్నా తన గురించి మంచిగా అనుకుంటాడో అనుకుందో ఏమో కానీ, నువ్వు ఒక బిడ్డని తన తండ్రి నుండి దూరం చేస్తావా, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదు, ఇంట్లో ఉంటే ఏమైంది అని రివర్స్లో నా మీదే దెబ్బలాడింది. నేను వెంటనే నేను అన్నది అలా కాదు, తను ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు కదా, ఇంట్లో ఉంచుకోవడం ఎందుకు, నువ్వు అతనితో కావాల్సినంతసేపు ఉండు, నేనే ఖర్చు పెట్టుకుంటాను అదంతా అన్నా కానీ తను వినకుండా దెబ్బలాడి ఆ రోజు ఇంట్లో నుండి అతనితో బయటకు వెళ్ళిపోయింది. తను అలా బట్టలన్నీ సర్దుకొని అతనితో వెళ్ళిపోయి కరెక్ట్గా రెండు నెలలకి మళ్ళీ నాకు మా వదిన దగ్గర నుండి కాల్ వచ్చింది. కాల్లో ఏమంటుందంటే, మా నా భర్త నన్ను బాగా కొడుతున్నాడు, నన్ను చంపేసి పాపని ఎక్కడికో దూరంగా తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు, నాకేం చేయాలో తెలియట్లేదు, నాకు నువ్వు తప్ప ఎవరు లేరు సహాయం చేయడానికి, నాకు హెల్ప్ చెయ్యి అని కాల్ కట్ చేసేసింది. నాకు వెంటనే భయమేసి నేను అప్పటికప్పుడే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను ఎందుకంటే లేట్ అయితే మళ్ళీ అతను ఏం చేస్తాడో అని నాకు భయమేసి వెంటనే వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను. తను వెంటనే ఇంటికి వచ్చేసింది. అలా కొన్ని రోజులు అయిన తర్వాత మేము ఊర్లోకి ఇంటి దగ్గరలో ఎగ్జిబిషన్ వచ్చిందనమాట. పిల్లలందరినీ తీసుకెళ్దాము, ఎన్ని రోజులని పాప ఇంట్లోనే ఉంటుందని ఆ పాప మా పిల్లల్ని కూడా నేను ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళాను. అక్కడ అంతా తిరుగుతున్నాము, అవన్నీ చూస్తున్నాము. ఈ లోపు పిల్లలకి ఐస్ క్రీమ్ కొనించాను. మేమేంటంటే రైడ్స్ ఉంటాయి కదా ఎగ్జిబిషన్లో, జైంట్ వీల్ అని అవన్నీ అవన్నీ ఎక్కుదామని టికెట్స్ తీసుకుందామంటే మా వదిన నేను తీసుకుంటానని తన లైన్లో నిలబడింది.